ఒకానొక సందర్భంలో ఒకరు అడిగారు ఇలాగా, మరి ఈ రోజు పూజకి పుష్పాలు అంటే పువ్వులు లేవు, ఏం చేయాలి అని అడిగినప్పుడు వెంటనే ఒక వాక్యము మనకు గుర్తొస్తూ ఉండాలి. అసలు మనకు కావాల్సింది ఈ చెట్ల వంటి పువ్వులు కాదు, అవి లేకపోయినా పూజ చేయొచ్చు. అహింస ప్రథమ పుష్పము, ఎవరి మీద హింస చేయకూడదు, అదే ప్రథమ పుష్పము. పుష్పం ఇంద్రియ నిగ్రహము, ఎంత కోపం వచ్చినా అణుచుకోవాలి, ఇంద్రియాల్ని నిగ్రహం చెయ్యాలి, అది రెండో పుష్పము. సర్వభూత దయా పుష్పము, మనకు మన చెడు కోరుకున్న మన మిత్రులైనా శత్రువులైనా అందరి మంచి కోరుకోవాలి, అందరి మీద దయ చూపించాలి. క్షమా పుష్పం విశేషత అంటే మనల్ని ఎంత మరి వేధించినా క్షమించడము అనేటటువంటిది అది చెప్పదగినటువంటి విశేషము. క్షమా పుష్పము విశేషత, ఆ క్షమించగలగటం అనేది చెప్పదగినటువంటి మంచి ఆ లక్షణము. శాంతి పుష్పము, అలాగే శాంతంగా ఉండాలి ఎప్పుడు. తప పుష్పము, ఎప్పుడు కూడా తపం చేస్తూ ఉండాలి, తపస్సు చేస్తూ ఉండాలి. ధ్యాన పుష్పము, ధ్యానం చేస్తూ ఉండాలి. ధ్యాన పుష్పం తదైవచ అంటే ధ్యానం చేస్తూ ఉండాలి, అదే ధ్యాన పుష్పం. తదైవచ సత్య మష్ట విధం పుష్పం, ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని సత్యాన్ని మాత్రం వీడకండి, అప్పుడు భగవంతుడు మనకు ఏ రకంగానైనా సహాయం చేస్తూ ఉంటాడు. సత్యమష్ట విధం పుష్పం. ఇక ఇవన్నీ తెలుసుకున్నాం కదా. విష్ణు ప్రీతికరం భవేతు, ఇవన్నీ అసలైన పుష్పాలు, ఇవి కలిగి ఉండాలి. ఇవే ఎనిమిది రకాలైనటువంటి పుష్పాలు. ధ్యానము, అలాగే తపస్సు, అలాగే క్షమ, అలాగే ఇంద్రియ నిగ్రహము, అహింసను పాటించడం, సర్వభూత అందరి మీద దయ చూపించడము, ఎంత విసిగించినా వాళ్ళని క్షమించడము, అలాగే శాంతంగా ఉండడం, తపస్సు చేయడం, ధ్యానం చేయడము, అలాగే ధ్యాస అన్ని కూడా మరి భగవంతుని చిత్తం మీద పెడుతూ ధ్యాన పుష్పము ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉండాలి. సత్యాన్ని వీడకుండా ఎంత కష్టం వచ్చినా సత్యాన్నే మాట్లాడాలి. సత్య మష్ట విధం పుష్పం. కాబట్టి ఇలా చేస్తూ ఉంటే విష్ణు ప్రీతికరం భవేత్, విష్ణుదేవునికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఏ పువ్వుల కంటే వీటిని పూజించిన సంప్రీతుడవుతాడు. అంటే ఈ ఎనిమిది పుష్పాల్ని గనక నిజ జీవితంలో మనం అనుకరించినట్లయితే విష్ణు భగవానుడు, విష్ణుదేవుడు నారాయణుడు చక్కగా మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆనందిస్తాడు కూడా. ఏమిటయ్యి? అహింస, అలాగే ఇంద్రియ నిగ్రహము, జీవదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము అనునవి ఎనిమిది పుష్పాలు. ఇవి లేకుండా ఎంత ఆచరించినా ఎంత పూజ చేసినా మరి భగవంతుడేమి సంతోషించాడు. ఈ ఎనిమిది లక్షణాలు మన దగ్గర ఉంటేనే భగవంతుని అనుగ్రహానికి, ప్రేమకు పాత్రులవుతూ ఉంటాము. మనము ఎల్లప్పుడూ కూడా ఈ ఎనిమిది గుణాల్ని, ఎనిమిది పుష్ప